Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో మంచి టేస్టీగా సింపుల్గా చేసుకునే చికెన్ కర్రీని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మంచి రుచిగా ఎలాంటి మసాలాలను నూరకుండా సింపుల్గా చికెన్ కర్రీ చేయాలనుకుంటే నేను చూపించే విధంగా ఇలా ఓసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. మరి అదిరిపోయే రుచితో చికెన్ కర్రీని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ అంటే ఇప్పుడు చూసిద్దాం రండి. ముందుగా ఈ చికెన్ కర్రీ కోసం నేను ఇక్కడ 500 గ్రామ్స్ చికెన్ని తీసుకున్నానండి. అలాగే పీసెస్ అనేవి మరీ పెద్దగా కాకుండా ఇలా కర్రీ కట్గా కట్ చేసి తీసుకోండి. అలాగే చాలామంది కర్రీ చేసేటప్పుడు కర్రీ నీచు వాసన రాకుండా ఉండాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. మనం కర్రీ చేయడానికి ముందుగానే ఈ చికెన్లో కొంచెం ఉప్పుని అలాగే కొంచెం పసుపుని తీసుకొని చికెన్ ముక్కలకు ఒకసారి బాగా పట్టించండి. చికెన్ ముక్కలకి బాగా పట్టించి ఒక 2 నిమిషాలు ఇలా వదిలేసి ఆ తరువాత శుభ్రంగా కడిగి తీసుకున్నాము అంటే చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా కడిగి నీళ్ళన్నీ వంపేసిన చికెన్లోకి ఇలా బాగా కడిగి ఒక బౌల్లోకి నీళ్ళంతా వంపేసి తీసుకోండి. ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారాన్ని తీసుకోండి. మీకు స్పైసీ ఎక్కువగా ఉండాలనుకుంటే 2 టేబుల్ స్పూన్లైనా కారం తీసుకోవచ్చు. అలాగే ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని చికెన్ ముక్కలకు బాగా పట్టించండి. ఇలా కలిపి 10-15 నిమిషాలు పక్కన పెట్టి ఆ తరువాత చేసుకున్నాము అంటే చికెన్ ముక్క అనేది చప్పగా రాకుండా ఉప్పు కారం అనేది బాగా పడతాయి. ఇప్పుడు కర్రీ వండడానికి ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన 1 కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని బాగా కలపండి. నేను ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి తీసుకున్నాను. మనకి ఈ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇందులోకి 4-5 కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కల్ని అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇలా తీసుకున్న వీటిని ఒక 2 నిమిషాలు ఫ్రై చేయండి.
అలాగే అందులోనే ఒక టమాటా ముక్కల్ని తీసుకొని ఫ్రై చేయండి. కొంతమందికి చికెన్ కర్రీలో టమాటా ముక్కలు అనేవి నచ్చవు, అలాంటి వారు టమాటా ముక్కల్ని స్కిప్ చేసేయవచ్చు. 2-3 నిమిషాలు ఫ్రై చేసామా అంటే ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టిన చికెన్ని తీసుకోండి. ఇలా చికెన్ని తీసుకున్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. దీంతో మనకి చికెన్ అనేది గట్టిగా పీచులా రాకుండా మంచి సాఫ్ట్గా ఉంటుంది. ఇలా 2-3 నిమిషాలు మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేశాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ గరం మసాలా, అలాగే అందులోనే కొంచెం చికెన్ మసాలాని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వీటిని ఒకసారి బాగా కలపండి. ఇలా ఇదంతా బాగా కలిపాక ఇందులోకి ఒక అరకప్పు వరకు పెరుగుని తీసుకోండి. పెరుగుని బాగా చిలికి తీసుకోండి. ఇలా పెరుగుని తీసుకోవడం వలన మనకి ఈ కర్రీ అనేది గ్రేవీ చాలా బాగుంటుంది. మీరు గ్రేవీలా కాకుండా కొంచెం ఫ్రైలా చేసుకోవాలనుకుంటే పెరుగుని వేయడం స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. దీంతో మనకి చికెన్ ముక్కలకు ఉప్పు, కారం, మసాలాలు చక్కగా పడతాయి. 4-5 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి బాగా కలిపి చికెన్ ఉడకడానికి అలాగే గ్రేవీకి సరిపడా వాటర్ని తీసుకోండి. మీకు కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండాలనుకుంటే ఇక్కడ చూపించిన దానికన్నా ఎక్స్ట్రాగా వాటర్ని తీసుకోండి. ఈ చికెన్ మెత్తగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి బాగా ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ ముక్కలను బాగా ఉడికించండి. ఒక 15-20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చికెన్ ఉడికిందో లేదో ఒకసారి చూసేద్దాం. ఇలా మనం చికెన్ని ప్రెస్ చేసి చూసాము అంటే అర్థమైపోతుంది. మనకైతే చికెన్ ఇక్కడ బాగా ఉడికిపోయింది. అలాగే గ్రేవీ కూడా చూడండి, మీడియం థిక్నెస్గా చాలా బాగా వచ్చింది.
అంతే, ఇలా మనం సింపుల్గా చికెన్ కర్రీ చాలా చాలా బాగుంటుంది.
Friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో
కరకరలాడే చికెన్ పకోడీని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. స్ట్రీట్ స్టైల్లో ఇంట్లోనే చికెన్ పకోడీని చేయాలనుకుంటే మీకు ఇది సరైన రెసిపీ. అలాగే చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఈ ప్రాసెస్లో చికెన్ పకోడాని చేస్తే ఆయిల్ తక్కువగా అబ్జర్వ్ చేసుకోవడమే కాదు, కరకరలాడుతూ చికెన్ పకోడా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా జస్ట్ పర్ఫెక్ట్ అంతే. ఈ నోరూరించే చికెన్ పకోడా తయారీ విధానాన్ని ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ నేను చికెన్ పకోడా చేయడానికి అర కేజీ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకున్నాను. కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసి తీసుకున్నానండి. మీరు కూడా ఇదే విధంగా చికెన్ని సుబ్బి మసాలాలు అనేవి బాగా పడతాయి. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని తీసుకొని మిక్స్ చేసుకుందాం. 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలాగే అందులోనే 1 టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పుని, చిటికెడంత పసుపుని, పావు టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ గరం మసాలా పొడిని, అలాగే 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకోండి. ఇలా ఆయిల్ వేయడం వలన మనం పట్టించే మసాలాలన్నీ చికెన్ ముక్కలకు బాగా పడతాయి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ని బాగా అబ్జర్వ్ చేయకుండా ఉంటుంది. అలాగే మంచి టేస్ట్ కోసం చివరిలో అరచెక్క నిమ్మరసాన్ని తీసుకుంటున్నాను. సన్నగా తరిగిన 2-3 పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకొని మిక్స్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఇదే టైంలో సన్నగా తరిగిన కొత్తిమీరనైనా తీసుకోవచ్చు. ఇలా వీటిని తీసుకున్నాక ఒకసారి బాగా కలపండి. ఇలా బాగా కలిపాక మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బైండింగ్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ పిండిని తీసుకుందాం. అంటే మొక్కజొన్న పిండిని తీసుకోండి. మీకు కావాలంటే కార్న్ఫ్లోర్ పిండి ప్లేస్లో మైదా పిండినైనా లేదా శనగపిండినైనా తీసుకొని మిక్స్ చేయవచ్చు. ఇలా తీసుకున్న కార్న్ఫ్లోర్ని చికెన్ ముక్కలకి పట్టేలా బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకొని కావాలంటే చికెన్ ముక్కల్ని ఒక 10-15 నిమిషాలైనా ఫ్రిడ్జ్లో పెట్టైనా తీసుకోవచ్చు. మీకు టైం ఉంటే ఒక 2-3 గంటలైనా నానబెట్టి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కలిపాక ఒక 2 గంటల సేపు పక్కన పెడుతున్నాను. 2 గంటల తరువాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడయ్యాక ఆయిల్లో ఫ్రీగా ఫ్రై అయ్యేటట్లు చికెన్ ముక్కల్ని ఒక్కొక్కటిగా తీసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా విడివిడిగా వేయండి. ఈ ఆయిల్లో ఎక్కువగా వేసినా అలాగే లేదంటే దగ్గరగా వేసినా పైన కోటింగ్గా ఉండే పిండి అనేది ఊడిపోతుంది. అలా ఊడిపోయి చికెన్ ముక్క అనేది కనబడుతూ అంత క్రిస్పీగా రావు. కాబట్టి ఫ్రై చేసేటప్పుడు మెయిన్గా ఈ మెథడ్ని గుర్తుంచుకోండి. ఇలా విడివిడిగా వేసి ఫ్రై చేయడం వలన చికెన్ ముక్కలు అనేవి మెత్తగా ఫ్రై అయ్యి బయట క్రిస్పీగా వస్తాయి. మనం ఫ్రై చేసేటప్పుడు సరిగ్గా ఫ్రై అవ్వకపోతే లోపల అనేది మెత్తగా చికెన్ ముక్క అనేది ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. చూస్తేనే మనం ఫ్రై చేస్తే చికెన్ ఫ్రై అనేది ఎంత క్రిస్పీగా ఉందో తెలిసిపోతుంది. మనకి చికెన్ అనేది క్రిస్పీగా మంచి కలర్లోకి టర్న్ అయ్యాక ఇప్పుడు ఆయిల్ నుంచి తీసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా చికెన్ ముక్కల్ని కూడా ఫ్రై చేసి తీసుకుందాం. అంతే కరకరలాడే టేస్టీ చికెన్ పకోడా రెడీ అయిపోయినట్లే. మీరు కూడా క్రిస్పీగా చికెన్ పకోడాని చేసి పెట్టండి. నిమిషాల్లో ప్లేట్ ఖాళీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.